Sir sir hearty welcome sir. సభను అలంకరించవలసిందిగా గౌరవ కలెక్టర్ గారికి ఈరోజు.
పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. చేయడం అనేది వారి యొక్క గొప్పతనానికి ఆదర్శము పొందడం జరిగింది. వీరి యొక్క ప్రస్థానాన్ని గమనించినట్లయితే వీరి స్వస్థలము అంటే ప్రభుత్వ పరంగా ఏ నిర్ణయాలున్నా కూడా వారి యొక్క, అదే కాకుండా వారు ఇంకొకటి కంప్యూటర్ నాలెడ్జ్ చాలా బాగుంది సార్. మేము కూడా మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ చూస్తాం లోపల సార్ ఓపెన్ చేసి ఇది ఎక్కడ ఉంది ఈ రేంజ్ స్వరూపానికి వారు సీఈఓగా వెళ్తున్నారు. జాయిన్ చేయాలి. అటువంటివి జేసీ గారు ఎప్పుడు ఎప్పుడు రిపోర్ట్లు అప్పుడు సార్కు చేరే విధంగా revenue, not only revenue, other departments.
ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు మన బాపట్ల జిల్లాకి జాయింట్ కలెక్టర్గా చేస్తూ ఇప్పుడు ట్రాన్స్ఫర్ మీద ఆర్టీజీఎస్కి వెళ్ళటం అనేది ఒక పక్క ఆనందంగా ఉంది, కానీ మనల్ని విడిచిపోతున్నందుకు బాధగా ఉంది. ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు పూర్తయి పదకొండవ నెలలో ఉన్నాం. ప్రకాష్ జైన్ గారు జేసీగా వచ్చి ఒక ఎనిమిది తొమ్మిది నెలలు అయి ఉంటుంది, eight nine eight nine eight months. దాని ముందు కూడా వారితో మన దగ్గరికి జేసీగా రాకముందు కూడా నాకు తెనాలి సబ్ కలెక్టర్గా ఉండి, అంతకుముందు దుగ్గిరాల కోల్డ్ స్టోరేజ్, పసుపు టర్మరిక్ ఫార్మర్ సంబంధించి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాదంలో తగలబడిపోవటం, దాని సందర్భంగా అచ్చెన్నాయుడు గారి దగ్గర కూర్చొని రైతులకు సంబంధించి మాట్లాడేటప్పుడు జేసీ గారు ఎంత పాజిటివ్ ఆలోచిస్తూ ఆ రోజు చూశాను. పాజిటివ్ ఎలా నేచర్ ఎలా ఉంటుందని.
ఇంగ్లీష్ అనే పదం కానీ హిందీ అనే పదం కానీ రాకుండా చక్కగా తెలుగులో మాట్లాడటం అనేది.
చివరిలో ఇంగ్లీష్లో ఉంది కదా మాట్లాడాలి.
R D O Repalle.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అనేక meetings, road and safety meetings, అట్లాగే ఎన్కార్డ్ మీటింగ్స్ మన సార్తో చేయటం జరిగింది. మరి సారు చాలా క్లియర్గా మీరందరూ చెప్పినట్టు సూక్ష్మగ్రహి. ఎందుకంటే ఒక పాయింట్ తొందరగా ఎవరికి అర్థం కాదు. మనం ఎంత ఉద్యోగం చేస్తున్నా మనకు వచ్చే ఇవాళ ఇవాళ అడిగే ప్రశ్నలు, మన పైనుంచి వచ్చే ప్రశ్నలకి మన దగ్గర చాలా మందికి ఆన్సర్లు తెలియవు. అటువంటి సందర్భంలో జేసీ గారి దగ్గరికి వెళ్ళంగానే, ఆ మీటింగ్ లో కూర్చోగానే అంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ఆ సబ్జెక్ట్ అంతా మనం పది పేపర్లు ఇచ్చినా రెండే రెండు నిమిషాల్లో పది పేపర్లు చూసి దానికి ఆన్సర్ ఏ విధంగా చేయాలని ఇమీడియట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అనేది అది ఒక మంచి గొప్ప ఆర్ట్. అది అది అందరికీ రాదు. అటువంటి అరుదైన అవకాశం మనం జేసీ గారి కలిగి ఉన్నారు. మరి మాకు పోలీస్ తరఫున, నేను మా జిల్లా తరఫున పోలీస్ తరఫున సార్కి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, వారికి ఎక్కడికెళ్ళినా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యవంతులుగా షిరిడి సాయి ఆశీస్సులు, వెంకన్న ఆశీస్సులు, సకల దేవత ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా వారి వారి కుటుంబాన్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. సాయి.
ఎస్పీ గారు కానివ్వండి, డిఆర్ఓ గారు కానివ్వండి, గౌరవనీయులు మన కలెక్టర్ గారు, అలాగే ఈరోజు మన ప్రాంతం నుంచి బదిలీ మీద వెళ్తున్న ప్రఖర్ జైన్ గారు, ఆయన కూడా మీ అందరి తరఫున, మా మా నియోజకవర్గ ప్రజల తరఫున నమస్కారాలు తెలియజేస్తాను. కానీ అందరూ ప్రఖర్ జైన్ గారు మంచి పోస్ట్కి వెళ్తున్నారు, ఆయన ఎప్పుడు బాగుండాలని మనం కోరుకుంటాం. కానీ ఇక్కడి నుంచి ఆయన వెళ్ళిపోతున్నారంటే నాకైతే, మీరైతే బాధపడుతున్నారైతే నాకైతే దిగులుగా ఉంది. దిగులు అంటే ఏంటో తెలుసా సార్? కొంచెం దిగులు ఉంటుంది చూడండి. నాకైతే మీరు తెలవగానే మీ ఫోన్ చేయాలనిపించలా, ఒకవేళ ఏమన్నా ఆగిపోతున్నాం ఇది, నేను ఇక్కడే ఉండాలని, అంటే అటువంటి కోరిక. ఎందుకంటే చూస్తానికి మా సాఫ్ట్గా ఉంటారు, చేసే పనులేమో స్పీడ్గా ఉంటాయి. అలాగే చూస్తానికి హ్యాండ్సమ్గా ఉంటారు. కానీ ఆయన ఇందాక విఠల్ గారు చెప్పినట్టు చాలా డైనమిక్గా ఆలోచిస్తారు. అన్నిటికీ మించి ఆయన ఐఏఎస్ యంగ్ కలెక్టర్ అయినా కూడా జేసీ గారిగా మన ప్రాంతానికి వచ్చిన ఆయన మనతో ప్రవర్తించే విధానం ఎలా ఉంటుందంటే ఏమాత్రం ఈగో ఉండదు, ఏమాత్రం నేను ఐఏఎస్, నేను ఒక ఉన్నతమైన అధికారిని అనే భావం నేను ఆయనలో చూడాల.
అటువంటి వ్యక్తి మన ప్రాంతం నుంచి వెళ్ళిపోవటం అంటే నాకైతే పర్సనల్గా చాలా బాధగా ఉంది. ఎందుకు బాధపడుతున్నానంటే ఒక నిజాయితీ నేరుగా పనిచేయటం, స్పీడ్గా పనిచేయటం, ఇటువంటి లక్షణాలు చాలా తక్కువ మందికి ఉంటాయి. కానీ అటువంటి అన్ని లక్షణాలు కూడా పుచ్చుకున్నారు మన జాయింట్ కలెక్టర్ గారు.
ఇక్కడ వచ్చేసిన మొత్తం అధికారులు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి కారణమైన బదిలీ మీద ఆర్టీజీఎస్ సిఇఓ సిఇఓగా వెళ్తున్న జాయింట్ కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఆయనతో ఈ ఎనిమిది నెలల కాలంలో పనిచేసినప్పుడు మీ అనుభవాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరూ షేర్ చేసుకున్నారు. అదేవిధంగా మీ ఎమోషన్స్ కూడా మీరందరూ కూడా పంచుకున్నారు. సో మరి నాకు ఆయనతో ఉన్న గుర్తులు మనం పనిచేసిన కాలంలో ఏంటి అంటే, మరి మనము సెప్టెంబర్ అక్టోబర్ నెలలో అనుకుంటా వరదల్లో కొట్టుమిట్టాడుతా ఉన్నాం మనం. ఆ సమయంలోనే సుబ్బారావు గారికి బదిలీ అయిపోయింది. నాకు అనిపిస్తా ఉంది, మనం వచ్చి నెల రెండు నెలలు కూడా కాలేదు, సరిగ్గా ఇంకా జిల్లానే పరిచయం కాలేదు, ఇంత లోపలే జాయింట్ కలెక్టర్ కూడా వెళ్ళిపోతున్నాడు. మనం ఈ వరదల్ని పూర్తిగా మిటిగేషన్ లో మనము చేయాలి, మీరు ఎవరిని ఇస్తారో గవర్నమెంట్ అనుకుంటున్నప్పుడు ఆయనకి ఆర్డర్ వచ్చింది. ఆయనకి ఆర్డర్ వచ్చినప్పుడు నేను చూస్తే మరి టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే బాగా యంగ్స్టర్ ఉంటాడు అండ్ మరి ఎక్స్పీరియన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది, మరి ఏ విధంగా పని చేస్తాడో ఏమో అన్నట్టు అనుకుంటా ఉన్నా. మరి తెనాలి కావడం చేత నేరుగా కొల్లూరుకు వచ్చి అక్కడే జాయిన్ అయిపోయాడు డ్యూటీకి. సో ఇతన్ని రాత్రులు మనం ఇక్కడ పెట్టడం కొల్లూరులో కొంత ఇబ్బందిగా ఉంటుంది. నేను ఉంటానులే ప్రకారం నైట్లు, నువ్వు వెళ్ళి డేలో నైట్లు కొంచెం ఇంటి దగ్గర దగ్గరే కదా నీకు, జస్ట్ ఒక half an hour one hour జర్నీనే కదా అని చెప్తే, లేదు సార్ నేను ఉంటాను సార్, మీరు వెళ్ళిపోండి సార్, నేను ఉంటాను సార్ అని చెప్పి డ్యూటీ షేర్ చేసుకున్నాడు. నాకు ఆ రోజే కొంచెం సంతోషం అనిపించింది. ఏంటంటే అరే ఒక రెస్పాన్సిబుల్ బాయ్ లా ఉన్నాడు, కొంచెం బాధ్యతగా ఉన్నాడు, మనకి కొంచెం డిస్ట్రిక్ట్ కి ఉపయోగపడతారు అండ్ అడ్మినిస్ట్రేషన్ కి కూడా ఉపయోగపడతాడు అని చెప్పి. ఆ తర్వాత మనం ఒక్కొక్క డ్యూటీ మనం చేసుకుంటూ వస్తూ ఉన్నప్పుడు చూస్తే, మనము అదే వరదల టైంలో సీఎం గారు ఒక టైం అండ్ డేట్ ఇచ్చారు, మన జిల్లాలోకి దిగుతున్నాను అని చెప్పి.
అర్ధరాత్రి మీలో కొంతమంది గుర్తు ఉంటది, తెల్లవారుజాము రెండున్నర సమయంలో national highway two one six మీద నేను, S P Tushar Dudi, joint collector, మరికొంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మనం నిద్రమోహాలు వేసుకుని అర్ధరాత్రి పూట నిద్ర లేని లేదులేండి, ఒక వారం రోజులు నిద్ర లేవు, ఆహారం లేవు. అక్కడ దిగడానికి టెక్నికల్ గా ఉన్న ఉన్న సాధ్యాసాధ్యాలని పరిశీలన చేసుకుంటూ రాత్రులు కూడా నిద్ర మానేసి చేస్తూ ఉంటే అక్కడ కూడా మీరు అన్నట్టుగా టెక్నికల్ గా చాలా మాకు ఉపయోగపడుతూ మనకి ఈ క్లైమేట్ ని అంచనా వేయడం కానీ ఎలా ఉంటుంది అని చెప్పి, ఆ తర్వాత మిగిలినటువంటి రూట్ విషయాలలో మాకు అప్పుడు ఒక స్పెషల్ ఆఫీసర్ మాకు రూట్ కావాలా అంటారు, ఆ రూట్ ఎట్లా వస్తారో చెప్పాలా అంటారు. మరి మేమేమో ఈ ఫ్లడ్ మిటిగేషన్ చేస్తూ సర్వేయర్ ఎక్కడో ఉంటాడు, మేము ఎక్కడో ఉన్నాము, ఈ రూట్లన్నింటినీ అప్పటికప్పుడు గీసే పరిస్థితుల్లో లేము. ఏకదమ్మ సెల్ ఫోన్ లోనే రూట్ గీసేశాడు. దాంట్లోనే సీఎం గారు దిగిన తర్వాత ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్కి వెళ్ళాలి అనేది అవన్నిటినీ కూడా ఆయన గూగుల్ మ్యాప్ లోనో ఎక్కడనో దాన్ని తయారు చేసేసి నాకు పంపించేశాడు పీడిఎఫ్. సో దాన్ని నేను సీఎం ఆఫీస్ కి పంపగలిగేదానికి మేము వెహికల్లో ఉంటూ మిగతా డ్యూటీస్ అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ దారిలో వెళుతూ వెళుతూనే రూట్ కూడా తయారు చేయగలిగినటువంటి ఉంది అనేది మన రెవెన్యూలో కానీ సర్వేలో కానీ సివిల్ సప్లైస్ లో కానీ సిగ్నిఫికెంట్ గా ఉంటది. మనము ఇటు రెవెన్యూ సదస్సుల్లో కావచ్చు, రీసర్వేలో కావచ్చు, మంచి పొజిషన్ లోకి రావడమే కాకుండా ప్రొక్యూర్మెంట్ విషయంలో కూడా మనం లాస్ట్ ఇయర్ జేసీ గారి ఆధ్వర్యంలో మనం దరిదాపుగా సెవెంటీ థౌజండ్ మెట్రిక్ టన్స్ అనుకుంటా ఖరీఫ్ సీజన్ లో seventy ninety eighty nine eighty nine thousand metric tons మనము ప్రొక్యూర్ చేయడం జరిగింది. మరి అన్నిటికన్నా ముఖ్యంగా నాకు నచ్చేది ఏంటంటే మంత్రులందరికీ, ఆనరబుల్ మినిస్టర్స్ కి కానీ ఆనరబుల్ ఎమ్మెల్యేలకి కానీ అందరికీ ప్రీతిపాత్రంగా ఉంటాడు, అందరికీ చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కి కూడా ఫ్రెండ్లీగా ఉంటాడు, అందరికీ ఉంటాడు. చూడండి, చూడగానే ఆ మొహం మనం చూడగానే మనకి ఏదైనా టెన్షన్ ఉన్నా కూడా అన్ని తగ్గిపోతాయి ఆయన ఫేస్ చూడగానే. చాలా ఇన్నోసెంట్ గా, చాలా లవ్లీగా, చాలా సరదాగా మొహం, చాలా అంటే చాలా క్లారిటీతో, ఎటువంటి లోపల భేషజం లేకుండా ప్రశాంతమైన మొహంతో కనపడతా ఉంటాడు. మన టెన్షన్స్ అన్ని తగ్గిపోతాయి. జాయింట్ కలెక్టర్ గారు ఆర్టీజీఎస్ సిఇఓగా వెళ్తున్నారు. మీరందరూ చెప్పినట్టుగా పబ్లిక్ పర్సెప్షన్ అనే సబ్జెక్టు మనకు ఎవ్రీ వీక్ చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుంచి రివ్యూ అవుతుంది. ఆ సబ్జెక్టు ప్రక్కనే చూస్తాడు. నెక్స్ట్ నుంచి రెండు వేల యాభై ఐదు వరకు బహుశా ఆయన పనిచేస్తారు. రెండు వేల యాభై ఐదు వరకు మనందరం ఉంటే మన మనందరం ఆయన చీఫ్ సెక్రటరీగా ఆ రోజున మనం చూస్తాము. కాబట్టి ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలని సులభంగానే ఉంటాడు అని చెప్పి, సో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉన్నాడు, చాలా కుటుంబ సభ్యుల్లాగా.
నేను కూడా ఎమోషన్ అవుతున్నాను మీ అందరిలాగానే ఆయన పోతున్నటువంటి విషయాన్ని. మన ముఖ్య అతిథి ఈరోజు మాట్లాడాలి. మరొకసారి ఆయనకు, ఆయన మిస్సెస్ కి, కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన వెళ్ళిన ప్రతి చోట బ్రహ్మాండమైనటువంటి విజయాల్ని అధిరోహించి మనందరికీ అందుబాటులో ఉంటూ మనందరి ప్రేమకు ఇలాగే పాత్రుడవుతూ మరి రెండు వేల యాభై ఐదు దాకా మీరందరూ చిరంజీవులుగా ఉండి ఆయన అభ్యున్నతిని చూడాలని చెప్పి కోరుకుంటూ మీరు అందరూ కూడా ఆ రోజు దాకా ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir, ఈరోజు నేను మీ ముందు నిలబడి ఉండటం చాలా కృతజ్ఞతతో ఉంది. బాపట్లలో సేవ చేయడం కూడా చాలా గొప్ప అనుభవం. ఈ గత ఎనిమిది నెలల్లో నేను చాలా నేర్చుకున్నాను. ఇక్కడ వచ్చి చాలా మంది అద్భుతమైన వ్యక్తులతో పని కూడా చేశాను. ఈ ఇప్పుడు మీరు అందరూ ప్రోగ్రెస్ గురించి చెప్పారు, మన డిస్ట్రిక్ట్ పొజిషన్ ఏంటి ఆ విషయంలో చెప్పారు. కానీ నిజమైన చెప్తే అది మీ వల్లనే వచ్చింది. ఎందుకంటే ఒక పర్సెప్షన్ ఉంది బయట అందరూ, అంటే అర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్ ఉంటే ఆఫీసర్స్ అక్కడే ఉండటానికి ప్రిఫర్ చేస్తారు, ఇక్కడే అంతా సరిగా కేపబుల్ ఆఫీసర్స్ రాడు, అదే ఒక పర్సెప్షన్ ఉంది. కానీ మన జిల్లా మీరు చూస్తే మొత్తం ప్రోగ్రెస్ బాగా ఉంది. దానికి రీజన్ ముఖ్యమైన మీరు అందరూ ఉన్నారు. సో మీ అందరికీ నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, రెవెన్యూ అండ్ సర్వే, ఎందుకంటే జాయింట్ కలెక్టర్ కి మరి ముఖ్యంగా విషయం రెవెన్యూ అండ్ సర్వే ఉంటుంది, బాగా జరుగుతుంది. మళ్ళీ I thank all my V R Os. నా విఆర్ఓస్ నుంచి నేను స్టార్ట్ అవుతాను. V R Os, village surveyors, revenue inspectors, deputy tahsildars, మరి ముఖ్యంగా నా అందరు tahsildars, D I Os, my three R D Os, it is all because of you. నేనేం చెప్ చివరిలో నేనేం చేస్తాను, ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే ఇవ్వగలుగుతాను అంతే. కానీ అక్కడే ఫీల్డ్ లో వెళ్ళి పని చేయని వాళ్ళు మీరు అందరూ ఉన్నారు కాబట్టి మనకు ఇంత బాగా ప్రోగ్రెస్ జరిగింది. So thank you to all each and every one of you. మీ అందరూ చేసి కృషి వలన మనం ఇంత బాగా పని సాధించాము. Thank you so much sir. మామూలుగా ఇక్కడే రెవెన్యూలో పని ఉంటుంది, కానీ మనకు రెవెన్యూ సదస్సులు, రీసర్వే, గ్రామ సభ, రీసర్వే ఇవన్నీ కూడా వచ్చాయి. అన్ని చోట్ల పెండెన్సీ జీరో. మీరు అందరూ పరిష్కారం ఇచ్చారు. Thank you so much for your support. మేము నాలుగు ఇలెవెన్ ఎస్టేట్ విలేజెస్ కి సెక్షన్ థర్టీన్ నోటిఫికేషన్ ఇచ్చాము. దానికి కూడా ముఖ్యమైన రీజన్స్ మన survey team office, survey team, మన తహసీల్దార్స్, మండల్ సర్వేస్ వాళ్ళు కూడా ఉన్నారు. For being such patient audience to me. Nehru Babu చెప్పారు, కానీ నాకు తెలుసు తెలుసు అంత సరిగా నేను తెలుగులో ఎప్పుడు మాట్లాడలేదు.
ఉంటుంది ప్రకార్ అది. ఇప్పుడు తెలుగు రాని వాళ్ళు తెలుగు మాట్లాడితే ఆ ఫ్లేవర్ మరీ మరీ వినాలనిపిస్తుంది.
అంటే జెండర్ కన్ఫ్యూజ్ అవుతారు, కొంచెం ఇటువైపు అటువైపు వెళ్తుంది. సో నాకు తెలుసు, నేను చెప్పినప్పుడు కొంచెం జెండర్ ఇటువైపు ఉంటుంది, కొన్నిసార్లు ఈ నౌన్స్ ఇటువైపు ఉంటుంది తెలుసు, కానీ ఏర్పాటు చేస్తాం. ఆ సింగులర్ ప్లూరల్ అదే ఉంటాయి sir. Then collectorate team, maximum time నేను కలెక్టరేట్ లోనే స్పెండ్ చేశాను. మన డిఆర్ఓ గౌడ్ గారి లీడర్షిప్ లో ఆయన మొత్తం coordination, staff position, e office implementation, infrastructure issues, coordination issues అన్ని ఆయన చాలా బాగా చూసారు. ఎప్పటికీ నా దగ్గర ఈ విషయంలో ఒక్క సింగిల్ ఇష్యూ కంప్లైంట్ కూడా రాలేదు. వాళ్ళు లెజిస్లేటివ్ వింగ్ ఉంటారు, మేము ఎగ్జిక్యూటివ్ వింగ్ ఉంటారు. కొంచెం ఫ్రిక్షన్ అన్ని చోట్ల ఉంటుంది. మన జిల్లాలో అలా ఏమి లేదు. Because our political representatives, ఇద్దరు మినిస్టర్స్, నలుగురు ఎమ్మెల్యేస్ ఇక్కడ వచ్చేసిన మన ఎమ్మెల్యే బాపట్ల గారు వెరీ కోఆపరేటివ్. మీకు పెద్ద పెద్ద ప్రోగ్రామ్ ఉంటాయి, హెచ్సిఎం విజిట్స్ ఉంటాయి, అన్ని స్కీమ్స్ వస్తాయి, బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్ జరగాలి, ఇవన్నీ జరగాలి. కానీ వాళ్ళ తరపున ఎప్పుడైనా మనకు ఫ్రిక్షన్ రాలేదు, చాలా కోఆపరేట్ చేశారు. నాకు ధర్మ సంకట్ కూడా వాళ్ళ వలన ఎప్పుడూ రాలేదు. అన్ని సార్లు అర్జీ ఇచ్చినప్పుడు, రెఫరెన్స్ తో పని పని చేసిన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అన్ని సార్లు అదే చెప్పారు, రూల్స్ ప్రకారంగా ఉంటే మీరు కన్సిడర్ చేయండి, లేకపోతే అనవసరంగా. So thank you so much, thank you so much for helping. Sir చెప్పారు నేను బయట నుంచి వచ్చాను, కొంచెం ఇబ్బంది ఉంటుంది, హాలిడే తీసుకుని అక్కడ ఇంటికి వెళ్తాం, కానీ ఆ ఫీలింగ్ ఎప్పుడు నాకు రాలేదు. ఇక్కడే నేను మీ అందరి వలన, సార్ వలన, అందరి వలన హోమ్లీగానే ఫీల్ అయ్యాను. So thank you so much sir, thank you so much everyone. ఇప్పుడు నాకు భయం ఉంది, ఇంకా నేను మాట్లాడితే మీరు నా పేరుతో మీకు ఆకులంగా గుర్తు వస్తుంది. అందువల్ల నేను జస్ట్ బాపట్ల నుంచి చాలా బాగా మెమరీస్ తీసుకొని వెళ్తున్నాను, చాలా లెసన్స్ నేర్చుకున్నాను, అదే అదే తీసుకొని వెళ్తున్నాను. కొంతమంది పేరు నేను మిస్ చేశాను, దానికి నాకు క్షమించండి. కానీ జిల్లాలో ఉన్న ప్రతి స్టాఫ్ జనాలందరికీ నేను మళ్ళీ హృదయపూర్వక నా నా ధన్యవాదాలు తెలియచేసి సెలవు తీసుకుంటాను. Thank you so much.
అందరూ పీజీ రాష్ట్రాల్లో వెళ్ళి భోజనం చేసి వెళ్ళాలండి. ఎవరు కానీ భోజనం చేయకుండా వెళ్ళొద్దండి. నాన్ వెజిటేరియన్ కలెక్టర్ గారు స్వయంగా చేపించారు. Non vegetarian chicken biryani, dum biryani ఉంది. మీరు దయచేసి దమ్ బిర్యానీ శాలువాతో సన్మానం చేస్తున్నారు. పుష్పమాల తెలియజేస్తున్నారు కలెక్టర్ గారు. భక్తితో వెళ్ళి.
గారు సన్మానం చేస్తున్నారు. కలెక్టరేట్ సూపరింటెండెంట్ సన్మానం చేస్తున్నారు. వరుసగా నేను పేరు చదవాలంటే కుదరదు. మీరు డీసీ వారు అందరూ ఉన్నారు, ఇక్కడ ఆర్టీఓ వారు ఉన్నారు, డీసీ గారు లెఫ్ట్ సైడ్ రాగలిగితే బాగుంటుంది. డీసీ గారు, ఆర్టీఓ, డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్, తర్వాత శ్రీరామ్ ముగ్గురు ఆర్టీఓస్ సన్మానం చేస్తున్నారు.
సార్ ఒక్క నిమిషం సార్, సార్ ప్లీజ్ సార్.
కూడా ముందుకు రావాలి. శ్రీరామ తహసీల్దార్, తర్వాత డిఓ గారు వచ్చినారు, district irrigation, A P A P C Samagra Shiksha Nagireddy గారు,
Okay sir.
తహసీల్దార్ బాపట్ల అగ్రికల్చర్ ఆఫీసర్ గారు నాగిరెడ్డి ఏమ్మా
తీసుకోండి.
తహసీల్దార్ బాపట్ల గారు సారు చిత్రపటాన్ని ప్రేమ రూపంలో అందించారు. Commissioner Bapatla,
Okay sir.
Tahsildar, A D survey,
Okay sir.
A D survey అయిన తర్వాత revenue service association, A P revenue service association తరఫున వాళ్ళ సారుకు శాలువాతో, తర్వాత గజమాలతో, దండే పద్మ గారు,
Sir sir చూడండి సార్. మేడం
డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ వారి సిబ్బంది రెడ్ క్రాస్ తరఫున శాలువా
సార్ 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 ఇటు చూడండి.
సన్మానం చేస్తున్నారు. B section S సజారా బేగం.
Urban development authority.
Sir చూడండి సార్,
తహసీల్దార్ కారంచేడు గారు సత్కరిస్తున్నారు. అలాగే పుష్పగుచ్చంతో ఏ సెక్షన్ జాసన్ ఆఫీసర్ గారు, అలాగే కోఆర్డినేషన్ ఉంటుంది. రిస్క్ వాచ్ ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. మెమరబుల్ గిఫ్ట్.
అన్నా చూడు.
అలాగే డ్రైవర్ గారు ధన్యవాదాలు చేయడం జరుగుతుంది. డ్రైవర్స్తో ఫోటో.